ఈ మధ్య కాలంలో చాలా బస్ యాక్సిడెంట్లు అయితే జరుగుతున్నాయి. అయితే బస్సులో ఏ సీట్లో కూర్చుంటే ప్రమాదం తక్కువగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో కర్నూలు జిల్లా చేవెళ్ల ప్రాంతంలో జరిగిన ప్రైవేట్ ట్రావెల్ బస్సు ప్రమాదాలు మరోసారి ప్రజల్లో చాలా ఆందోళనని, భయాన్ని కలిగిస్తున్నాయి. ఇలాంటి ప్రమాదాలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే ప్రయాణ సమయంలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి అని చెప్తున్నారు. ముఖ్యంగా బస్సులో సీటు ఎంపిక చేసుకోవడంలో ప్రాణరక్షణలో కీలక పాత్ర పోషిస్తుందని నిపుణులు చెప్తున్నారు. సరైన సీటు ఎంచుకోవడం ద్వారా ప్రమాద సమయంలో గాయాలు తప్పించుకోవచ్చు అని చెప్తున్నారు. చాలామంది బస్సులో కుదుపుల నుండి తప్పించుకోవడానికి బస్సు ముందు భాగంలో అయితే కూర్చుంటూ ఉంటారు. బస్సులో కూర్చునే ముందు మూడు అంశాలు గుర్తుంచుకోవాలి. ప్రమాదం జరిగితే దెబ్బ తగిలే భాగం, రోడ్డు దిశ, బయటకు వెళ్లే మార్గం. మన ఇండియాలో ఎక్కువ బస్సు ప్రమాదాలు ముందు భాగం లేదా పక్క భాగంలో ఢీకొట్టడం వల్లే జరుగుతున్నాయి. అందువల్ల ముందు వరుస సీట్లలో కూర్చోవడం ప్రమాదకరమని నిపుణులు చెప్తున్నారు. మధ్య భాగంలో కూర్చుంటే దెబ్బ తగిలే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది అని చెప్తున్నారు. మన ఇండియాలో వెహికల్స్ ఎడమ వైపు నడుస్తాయి కాబట్టి బస్సులో కుడివైపు కూర్చుంటే ఎదురుగా వచ్చే వాహనాలు ఢీకొట్టే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎడమవైపు సీట్లు కొంతవరకు సురక్షితంగా భావిస్తారు. ప్రమాదం జరిగితే త్వరగా బయటకు వెళ్ళడానికి కూడా వీలవుతుంది. అయితే కిటికీ పక్కన కూర్చునేవారు అద్దాలు పగిలి గాయపడే అవకాశం కూడా ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి కిటికీ పక్కన కూర్చునే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రీసెంట్గా ఈ బస్ యాక్సిడెంట్లు జరగడం వల్ల నిపుణులు సూచనలు ఇస్తున్నారు. నిపుణుల సూచన ప్రకారం 5వ వరుస నుంచి 10వ వరుస వరకు ఉన్న సీట్లు అత్యంత సురక్షితమైనవిగా భావించవచ్చు. 5వ వరుస నుండి 10వ వరుస వరకు ఉండే భాగం బస్సులో బలమైన నిర్మాణం కలిగి ఉంటుంది. ప్రమాదం ప్రభావం కూడా చాలా తక్కువగా ఉంటుంది అని నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు ఒకసారి బస్సులో ఏ సీట్లు ప్రమాదకరమో ఒకసారి చూద్దాం. మొదటి 3 వరుస సీట్లు, చివరి వరుస సీట్లు, అలాగే ఇంధన ట్యాంకు దగ్గర ఉన్న సీట్లు మాత్రం పూర్తిగా నివారించాలి అని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ఇవి ఢీకొట్టే లేదా మంటలు పట్టే ప్రమాదానికి ఎక్కువగా గురయ్యే ప్రాంతాలు. కాబట్టి బస్సులో సీటు ఎంచుకునేటప్పుడు భద్రతకే ప్రాధాన్యం ఇవ్వాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.